Hyderabad వాసులకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. నగరంలో భారీ వర్షం పడుతుందని వార్నింగ్ ఇచ్చింది. వచ్చే రెండు గంటల పాటు అతి భారీ వర్షాలు పడతాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అత్యవసరమైతేనే తప్ప ప్రజలు బయటకు రావద్దని సూచించింది. ఇప్పటికే జిల్లా కలెక్టర్లతో సీఎస్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ముందు జాగ్రత్త చర్యలపై సూచనలు చేశారు. హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ కు అతి భారీ వర్షం పడుతుందని తెలిపింది. తెలంగాణ రాష్ట్రానికి రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. మరో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారడంతో రాష్ట్రంలోని ఏడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. పదిహేను జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, సిరిసిల్ల, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్ వాసులకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. నగరంలో భారీ వర్షం పడుతుందని వార్నింగ్ ఇచ్చింది. వచ్చే రెండు గంటల పాటు అతి భారీ వర్షాలు పడతాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని సూచించింది. ఇప్పటికే జిల్లా కలెక్టర్లతో సీఎస్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ముందు జాగ్రత్త చర్యలపై సూచనలు చేశారు. హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్కు అతి భారీ వర్షం పడుతుందని తెలిపింది.
शाक मारे मर जाओ।
ఈయన ఆయన ఎడబోంటున్నారు.
రైట్, తెలంగాణ రాష్ట్రానికి రెడ్ అలర్ట్ రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. మరొక మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ.
యా అక్షయ, హైదరాబాద్కి ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ వాతావరణ శాఖ జారీ చేయడం జరిగింది. ఇప్పుడు మరొకసారి రెడ్ అలర్ట్ జారీ చేస్తుంది. ఇందులో ప్రధానంగా మరో రెండు మూడు గంటల్లో హైదరాబాద్తో పాటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మరో రెండు మూడు గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు అప్రమత్తంగా ఉండాలనేది కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్ల మేర వర్షపాతం రాబోయే రెండు మూడు గంటల్లో నమోదయ్యే అవకాశం ఉందనేది కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. అలాగే రెండు వేల ఇరవైలో ఏ విధంగా అయితే క్లౌడ్ బస్ట్ అయ్యిందో ఆ విధంగా మళ్ళీ ఈరోజు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలనేది ప్రధానంగా చెప్తున్నారు. అలాగే లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా వెకేట్ చేపియాలి. అలాగే మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా వెకేట్ చేపించాలనేది కూడా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయాలని ఒకవైపు చెప్పడం జరిగింది. అలాగే జిహెచ్ఎంసీ పరిధిలో కనుక చూసుకుంటే మాత్రం జిహెచ్ఎంసీ పరిధిలో అన్ని విభాగాలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. అలాగే డిఆర్ఎఫ్ టీంలతో పాటు క్విక్ రియాక్షన్ టీంలను కూడా సిద్ధంగా ఉంచాలి. ఈ మాన్సూన్ కి సంబంధించిన టీమ్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా సిద్ధం చేసి ఉంచి ఎక్కడ ఎలాంటి సంఘటన జరిగినా వాటిని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే ఒకవైపు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరొక వైపు వాతావరణ శాఖ మాత్రం ఈ రెండు మూడు గంటలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందనేది ఒకవైపు చెప్తూ ఉంది. ఇటు హైదరాబాద్ తో పాటు రంగారెడ్డి, వికారాబాద్, సూర్యాపేట, నల్గొండ, మహబూబ్ నగర్ ఈ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందనేది వాతావరణ శాఖ చెప్తూ ఉంది. ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా జారీ చేస్తున్నాం అనేది కూడా వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యం ఉంది. కాబట్టి ఇలాంటి వర్షం రాబోతున్న సందర్భంలో అంటే రాబోయే రాబోయే రెండు మూడు గంటలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందనేది ఈ మూడు గంటల్లో గనక భారీ వర్షం అంటే భారీ వర్షంతో పాటు అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందనేది వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటికే అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. ప్రభుత్వం కూడా అధికారులను ఇప్పటికే అప్రమత్తంగా ఉండాలనే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఎప్పుడు ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలనే ఆదేశాలు కూడా జారీ చేసే చేయడం జరిగింది. అలాగే నగర ప్రజలకు కూడా ఒక సూచనలు కూడా చేయడం జరుగుతుంది. అవసరమైతే తప్ప మామూలుగా మాత్రం రోడ్ల మీదకి వచ్చి ఇబ్బందులు పాలు కావద్దు అనేది కూడా ఒకవైపు అధికారులు హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. అక్షయ్.
ఓకే రాధాకృష్ణ.
साग मारा मर जाओ देख दो। ऐसे नहीं काय ऐसे।